ఇక ఒకే సమయంలో మూడు పెద్ద సినిమాలు చిత్రీకరణ దశలో ఉంటే ఖచ్చితంగా వాటి మధ్య పోలికలు, హెచ్చుతగ్గుల చర్చ జరుగుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు పుష్ప టూ, గేమ్ ఛేంజర్, దేవరా మధ్య అలాంటి పోటీనే కనిపిస్తోంది. ఇక ఈ మూడు చిత్రాలు ఇంచుమించు ఒకే సమయంలో చిత్రీకరణ జరుపుకుంటున్నాయి. అటూ ఇటుగా ప్రమోషన్లు మొదలెట్టాయి. ఇక విడుదల తేదీలు కూడా కాస్త పక్కపక్కనే ఉన్నాయి. అందుకే పోలికలకు ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. ఇక ఈ మూడు సినిమాల నుంచి ఒక్కొక్క పాట విడుదలైంది. ఇక ఇందులో ముందుగా రామ్ చరణ్ గేమ్ ఛేంజర్ మూవీ నుంచి జరగండి జరగండి అనే పాట వినిపించాడు. ఇక తమన్ సంగీత సారథ్యంలో వచ్చిన ఈ పాట అంతగా ఎక్కలేదు. ఇక ఈ పాటలో జాబిలమ్మ జాకెట్ వేసుకొని అనే మాట మరింత ట్రోల్ అయింది. ఇక తమన్ సంగీతం సమకూర్చిన ఈ పాటలో నాణ్యత లేదని పెదవి విరిచారు. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా పుష్ప పుష్ప అంటూ టైటిల్ సాంగ్ని విడుదల చేశారు. ఇక ఈ పాట బన్నీ ఫ్యాన్స్ని ఊపేసింది. ఇక సోషల్ మీడియాలో వేరే చెప్పక్కర్లేదు, ఈ పాట దుమ్ము రేపుతోంది. ఇక యూత్ అంతా ఈ పాట వాడుకొని ఎన్నో వీడియోలను విడుదల చేశారు సోషల్ మీడియాలో. ఇక ఈ పాట హిట్ అవ్వడమే కాకుండా బన్నీ స్టెప్పులు కూడా హైలైట్గా నిలిచాయి. ఇక ఈ పాట విడుదలైన ఒకటి రెండు రోజుల్లోనే ప్రేక్షకులకు బాగా నచ్చేసింది. ఇక ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా దేవర నుంచి ఫియర్ పాటను విడుదల చేశారు. ఇక అనిరుద్ధుపై చాలా మందికి గట్టి నమ్మకం, ఎలివేషన్ పాటలు అదరగొడతాడని. అయితే ఈ ఫియర్ సాంగ్ కి అనుకున్నంత స్థాయిలో గుర్తింపు రాలేదు. ఇక దానికి తోడు లిరికల్ వీడియోలో అనిరుద్ధ్ డామినేషనే ఎక్కువగా కనిపిస్తోంది. ఇక ఈ పాట మళ్ళీ మళ్ళీ వినడానికి, పాడుకోవడానికి, సోషల్ మీడియాలో కంటెంట్గా వాడుకోవడానికి ఈ పాట అంతగా ఉపయోగపడలేదు. ఇక అనిరుద్ధ్ తమిళ పాటలకు బాగానే సంగీతం అందిస్తాడు, కానీ తెలుగు వరకు వచ్చేసరికి ఎందుకో క్లిక్ కాలేకపోతున్నాడు. ఇక దానికి తోడు కమల్ హాసన్ నటించిన భారతీయుడు టూ తొలి పాట కూడా అస్సలు వినసొంపుగా లేదు. ఇక దాంతో దేవరా తరువాత పాట ఎలా ఉంటుందో అనే బెంగ ఎన్టీఆర్ అభిమానుల్లో కనిపిస్తోంది. ఇక సంగీత పరంగా కొరటాల శివ, దేవిశ్రీ ప్రసాద్ ది మంచి కాంబినేషన్. ఇక మిర్చి, శ్రీమంతుడు, భరత్ అనే నేను ఈ సినిమా పాటలు కొరటాల శివ, దేవిశ్రీ ప్రసాద్ కాంబోలో వచ్చినవి. ఇక ఈ పాటలు కూడా హైలైట్ గా నిలిచాయి. ఇక అలాంటి హిట్ కాంబినేషన్ ఇచ్చిన దేవిశ్రీ ప్రసాద్ ని పక్కన పెట్టి అనిరుద్ధ్ తో ఎందుకు సంగీతం చేయించుకున్నాడో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి కూడా అంతుపట్టలేదు. ఇక ప్రస్తుతానికైతే ఈ మూడు సినిమాల్లో పుష్పదే అప్పర్ హ్యాండ్ అని చెప్పవచ్చు. ఇక ముందు ముందు రాబోయే రోజుల్లో గేమ్ ఛేంజర్, దేవరా నుంచి వచ్చే సాంగ్స్ ఏమైనా హైలైట్ అయితే చెప్పలేం. సో ఫ్రెండ్స్, ఈ మూడు సినిమాల పాటల గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.